ఎస్, ఈరోజు హైదరాబాద్ నగరంలో కిసాన్ గ్రామీణ మేళాలో మనం తయారు చేసిన, అనగా దేశీయ గోమూత్రంతో తయారు చేసిన సూర్యపుత్రను సీనియర్ నటులు, ప్రఖ్యాత సినీ నటులు, రాజకీయ నాయకులు, ఎక్స్ మినిస్టర్ బాబు మోహన్ గారు ఎంతో మెచ్చుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఇది Dr RSS Research ఫౌండేషన్లో ఉన్న లక్ష మంది రైతుల విజయం అని మనం చెప్పొచ్చు. ఇప్పుడు సూర్యపుత్ర, భవిష్యత్తులో అగ్నిపుత్ర, భూమిపుత్ర వంటి ఎన్నో రైతులకు మేలు చేసే ప్రోడక్ట్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. అదేవిధంగా దీనికి సహకరించిన మరొక వ్యక్తి సాయి జ్యోతి మేడం, యాస్చు బిజినెస్ అడ్వైజర్ అండ్ ఎండి మేడంకు కూడా మరొకసారి thanks తెలియజేసుకుంటున్నాను. So doctor R S S research foundation నుంచి మరిన్ని ప్రోడక్ట్స్ అయితే ఖచ్చితంగా బయటకు వస్తాయి. ప్రతి నెల హైదరాబాద్లో సదస్సు పెట్టడానికి మనకు వెన్యూ ఇస్తున్న అవకాశం కల్పిస్తున్న బ్లూ క్రాప్ రాంబాబు గారికి కూడా ఈ సందర్భంగా మరొకసారి thanks తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you for all.